News 81కు స్వాగతం. శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో అంగరంగ వైభవంగా 24వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రం కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో అంగరంగ వైభవంగా 24వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు సాయంత్రం ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారిని మహిళలు కోలాటాలతో ఎదుర్కొని ఆలయానికి తీసుకువచ్చారు. అనంతరం శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు ఆధ్యాత్మిక ప్రవచనం వినిపించారు. తదుపరి సహస్ర దీపాలంకరణను ప్రారంభించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ, భరత్ శర్మ, ఆలయ అర్చకులు శంకరయ్య శర్మ మరియు ఆలయ కన్వీనర్ కోటగిరి శ్రవణ్ కుమార్, కన్వీనర్ జిల్లా ప్రభాకర్, కో కన్వీనర్ యాదగిరి మారుతీరావు మరియు పాంపట్టి రవీందర్, సామాజిక ఆధ్యాత్మిక కార్యకర్త తౌడు రామచంద్రం, భక్తులు మాతలు అధిక సంఖ్యలో పాల్గొనగా వారందరికీ తీర్థప్రసాదాలు, అల్పాహారంను నిర్వాహకులు అందించారు.
డబ్బులు వచ్చింది ఉండే, డబ్బులు వచ్చింది ఒకటి. అదే డబ్బులు వచ్చింది. దూరం దాన్ని దూరం వేసుకో. అమ్మా, చెప్పండి.
స్వాగతం స్వాగతం నవేనయ్య గారికి సుస్వాగతం. మల్లె పువ్వుల మాలలు తెచ్చి, జాజి పువ్వుల దండలు తెచ్చి,
పువ్వుల దండలు తెచ్చి,
మల్లె
ఒక తారీఖు ఉంది. ఒకరిపై ఒకరు ప్రేమ వాత్సల్యాన్ని చూపెట్టుకునేది 14 ఫిబ్రవరి అనేది అందరికీ తెలిసిందే. 2001వ సంవత్సరం 14 ఫిబ్రవరి హంపి పీఠాధిపతులు వారి కరకమలచే వైదికమైనటువంటి కార్యక్రమాన్ని, ప్రతిష్టా కార్యక్రమాన్ని అంతా తానై ఈ లక్ష్మీ గణపతి ఆలయ ప్రతిష్టాపన చేసుకొని సంవత్సరం 2001 14 ఫిబ్రవరి. మరి ఈవేళ ఇంతింతై వటుడింతై ఆకాశం ఇంతెత్తైనట్టుగా మన లక్ష్మీ గణపతి ఈ ప్రాంతవాసులకు, ఈ చుట్టుపక్కల జగిత్యాల పట్టణ ప్రజలకే కాకుండా పరిసర ప్రాంత ప్రజలకు కూడా లక్ష్మీ గణపతి ఆలయం అంటే ఇలా ఉంటుంది, ఇలా అర్చనాది పూజాది జరుపుతూ ఉంటారు. అందులో లక్ష్మీ గణపతి అంటే ప్రథమ గణాలకు అధిపతి అని మనకు తెలుసు. అటువంటి గణపతిని ప్రతి వాళ్ళ హృదయంలోకి చొచ్చుకుపోయేలాగా చేసినటువంటి అద్భుతమైన పండితోత్తముడు, వంశోద్ధారకుడు బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారు. ఆచార్యుల వారి గురుముఖత ఎన్నెన్నో విషయాలను ఆకలింపు చేసుకొని వేద వేదాన్ని, బహుముఖమైనటువంటి ప్రజ్ఞను మనందరికీ అందిస్తూ ఈ దేవాలయ పరిమళాలను అందరికీ అందించ చూస్తే చిన్నగా ఉంటాడు, కానీ శంకరుడే ఇన్ని రోజులు దూరం ఎందుకున్నాడో అనుకున్నాడో ఏమో, ఆ శంకరుడే ప్రధాన అర్చకుడుగా విఘ్నరాజు దగ్గరికి ఏతించాడు. మరి అటువంటి బ్రహ్మశ్రీ శంకరయ్య స్వామికి వీరికి మనసా ఆచార్యులతో సహా మనందరి పక్షాన 24వ పుష్కరోత్సవ సందర్భంగా హార్దికమైనటువంటి స్వాగతం చెప్తూ అనేక అనేక ప్రణామములు అర్పిస్తూ ఆచార్య వర్యులకు హితోక్తంగా వేదయుక్తంగా ఈ దేవాలయ నిర్మాణములో పెద్దలు కోటగిరి బుచ్చయ్య గారు, అంటే శ్రవణ్ గారి తాతగారు, ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్లో ఉన్న శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయంలో ఇప్పుడు చూడండి, శంకర్ గారు ఎక్కడ ఉన్నారు అంటే దేవాలయంలో ఉన్నారు. మరి ఎవరు అంటే కోటగిరి మల్లేశం గారు. నాకు మేనమామ వరుస అవుతారు. ఆయనకు ముక్కు మీద కాదు, అంతటా కోపమే. చెప్తే అవి విన. మారుతిరావు గారు ఒక పార్ట్నర్గా ఒక విలక్షణమైన వ్యక్తిత్వంతో ఉండేవాడు. దాంతో పాటుగా ఈ దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకునేలాగా ప్రోత్సహించినటువంటి వారు. మరి వీరిద్దరికీ
పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద.
నాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నమః సభాయై. ఆధ్యాత్మిక బంధువులందరికీ గణేష సేవా సమితి పక్షాన, గణేష సేవా సమితి పక్షాన బంధువులందరితో పాటు గురువర్యులైన శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య దివ్య చరణ సన్నిధానానికి శతధ సహస్రధ అనేక వందనాలు తెలియజేస్తూ, ఈనాడు ఇక్కడ నిల్చొని మీ అందరి ముందు మాట్లాడడానికి ప్రధానమైన కారణం వీరిని పరిచయం చేసింది, వీరు వారి కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నది. వాస్తవంగా తాను ఎక్కడికి వెళ్ళినా ఎవరు నా శిష్యుండాలని తీసుకుని వెళ్ళేవారు. వారి అపార వాత్సల్యానికి ఆ జీవితంలో మలుపు తిరగడానికి ఒక మంచి మార్గం, మంచి వ్యక్తిని పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అవ్వచ్చు, లేదా తల్లిదండ్రులు చేసిన పుణ్యం కావచ్చు, లేదా పరిపూర్ణమైన గురువు యొక్క కృప కావచ్చు. ద్వంద్వాలు మనం గట్టిగా పట్టుకుంటే మనకు ఏదైనా సాధ్యమవుతుంది. అటువంటి గురువుల యొక్క చరణ ద్వంద్వాలు ఎట్లా దొరుకుతాయంటే, ఎవరైనా కోపిస్తే, మన పైన ఎవరైనా కోప్పడితే మనం చెప్పుకునేటువంటి ఒక బాధ ఎవరికి ఉంటుందంటే తల్లిదండ్రులకు చెప్పుకుంటాం. అదే తల్లిదండ్రులు కోపించినారు అనుకోండి, మనం ఎవరికి చెప్పుకోవాలి అంటే మనకు విద్య నేర్పిన గురువు గారికి చెప్పుకోవాలి. గురువు గారే కోపించినారు అనుకోండి, ఎవరికి చెప్పుకోవాలట బాధ అంటే గురువు యొక్క చరణ ద్వంద్వాలు ఏవైతే రెండు పాదాలు ఉంటాయో వాటి పాదాల పైన మన శిరస్సును తాకిస్తే చాలు, వాత్సల్యాన్ని కురిపించి ఆ శిష్యుని యొక్క ఉద్ధారం కోరుతారు. అటువంటి బాటలోనే ఎన్ని వైపులా తప్పులు చేసినా, ఎన్ని తనకు చెప్పకుండా చేసినా దాన్ని సవరించుకొని ఈ స్థాయిలో నిలిపించిన వారు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు. నేతృత్వంలో తిరిగి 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 మీ అందరి అభిమానం చేత, వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సుల చేత ఒక శతచండీ యాగాన్ని చేసుకునే అవకాశం జగన్మాత మాకు కల్పించింది. అది వారు నేర్పినటువంటి యొక్క పరిపూర్ణ అనుగ్రహం, అంతకు మించి లేదు. మరి గురుచరణ ద్వంద్వాలు పట్టుకుంటే ఎట్లా జరుగుతుందంటే దానికి ఒక చిన్న కథ చెప్తారు. గురువులు పాదుకలు దొరకడం మనకు చాలా కష్టం. అయితే అడవిలో మేకలన్నీ ఒక గుంపుగా వెళ్తున్నాయి. గుంపుగా వెళ్తుంటే ఏం జరిగిందట అంటే వాటి మేతంతా ఇదిగా ఒక చిన్న మేక ఒకటి అడవిలో చిక్కుకొని పోయింది ఒక పక్కన.
పోతే అది బాధపడుతూ బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఒక సింహం కనిపించింది దానికి. ఆ సింహం యొక్క అడుగు చూసింది. సింహం కళ్ళల్లో పడకుండా ఒక చెట్టు చాటున దాక్కుంది. సింహం వెళ్ళిపోయింది అక్కడి నుంచి. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది? ఒక పెద్ద పులి వచ్చింది మేక దగ్గరికి, మేకను తిందామని. అదేం చేసిందట అంటే, ఇక్కడ సింహం ఒకవేళ నన్ను కనుక నువ్వు తింటే నిన్ను సింహం చంపివేస్తుంది అని చెప్పింది. అంత మాత్రం చేత పెద్ద పులి భయపడింది, సింహంతో ఎవరు పెట్టుకుంటారని వెళ్ళిపోయింది. దాని తర్వాత ఒక తోడేలు వచ్చింది. అది పాదం గురించి చెప్పగానే, సింహం గురించి చెప్పగానే, దాని తర్వాత ఓ నక్క వచ్చింది, అది వెళ్ళిపోయింది. ఇట్లాంటి జంతువులన్నీ వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, కానీ మేకను మాత్రం ఎవరు ఏమనడం లేదు. చివరికి ఒక పెద్ద ఏనుగు వచ్చింది. ఆ ఏనుగు మాంసాహారి కాదు, కానీ దీన్ని చంపితే దానికి వచ్చేటువంటి ఒక లాభం కూడా ఏం లేదు. దానికి మదం ఎక్కువ కనుక, దాని పేరే మద గజం అంటాం కదా. కనుక ఏం చేసిందంటే ఒక కాలుతోటి మేకను చంపాలని చూసింది. చూసేసరికి మేక పిల్ల ఏం చేసిందంటే, నన్ను చంపదామని చూస్తున్నావు, ఇక్కడ పాదం ఎవరిదో చూసినావా, సింహం యొక్క పాదం ఉంది. ఒకవేళ నాకు చిన్న అపకారం జరిగినా ఆ సింహం నిన్ను చంప.
కానీ సాహసించి అప్పుడు ఉండే పెద్దలు, అయ్యా ఇక్కడ ఒక ఇల్లు రెండిళ్ళు కాదు సుమా, ఇంకో 2 ప్లాట్లు ఫ్రీ ఇస్తున్నాను, మీరు 4 ఫ్రీ ఇచ్చినా నేను ఉండలేను ఇక్కడ, అందుకోసం ఈ కాలం గడవనేంటి, మీరు కావాలి కానీ ప్లాట్లు ఎందుకు నాకు. అలాగా ప్రారంభమైంది. మొట్టమొదటి ఒక చిన్న దేవాలయంగా నిర్మాణం జరిగింది, ఓ రూములాగా. అది కొంతకాలం సాగింది. అట్టగే పర్యాయాలు చేసినా ఎంత ప్రయత్నం చేసినా ఇది ముందుకు సాగడం లేదు ఎందుకు అని అప్పుడు పెద్దలు ఆలోచించారు. అంటే శాస్త్రంలో దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దైవత. భగవంతుడి యొక్క ఆధీనంలో ఉంటుంది జగత్తు మొత్తం. ఇది నిలవాలన్నా నడవాలన్నా కుంగిపోవాలన్నా భగవంతుడే కారణం. మంత్ర ఆధీనంతు దైవతం. భగవంతుడు మరి ఎవరి ఆధీనంలో ఉంటాడు అంటే మంత్రానికి ఆధీనమై ఉంటాడు. భగవంతుడే కాదండి, మనం కూడా అంతే. మన పేరును మనం రాసి ఒక కాగితం మీద సిగ్నేచర్ చేసామనుకోండి ఒక కార్యక్రమం మీద, అయ్యా ఈ భూమి ఇవాటి నుంచి నీది అని ఎవరి పేరు రాస్తాం? ఆయన పేరు రాయం, మన పేరు రాస్తాం. ఇంకా మళ్ళా మనం దాన్ని పట్టుకోవడానికి వీలు. అదే మంత్రం భగవంతుని పట్టుకునేది కూడా. తన్మంత్రం బ్రాహ్మణాధీనం. బ్రాహ్మణములు అంటే బ్రాహ్మణ జాతి కాదు, బ్రాహ్మణములు అంటే యజ్ఞాలు అని పేరు.
అందుకే మన వాళ్ళు పూజ అంతా అయిపోయిన తర్వాత బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈ పదం అంటే ఓ చోట ఎక్కడో ఆంధ్ర ప్రాంతంలో ఓ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిష్ఠ చేసి దానికి జీయర్ స్వామి వారు కూడా వచ్చారు. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యము లోకా సమస్త సుఖినో భవంతు అంటే ఒక ఆయన లేచి నిలబడ్డాడు. చాలా ప్రముఖుడు ఆయన. వందల చిత్రాలలో నటించిన మహనీయుడు, ముఖ్యమంత్రి పదవిని కూడా వెళ్ళేవాడు నందమూరి తారక రామారావు గారు. ఏమండి, ఎక్కడ చూసినా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అంటారు, బ్రాహ్మణులు మాత్రమే బాగుండాలనా మీ ఉద్దేశం అన్నాడు. అయ్యయ్యో, అర్థం తెలియక చాలా బాధ పెడుతున్నారు, బాధ పడుతున్నారు మీరు. బ్రాహ్మణములు అంటే వేదంలో ఒక భాగం, మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి తైత్తిరీయమని, రెండవది ఆరణ్యకమని, మూడవది బ్రాహ్మణమని. తైత్తిరీయం ఏం చేస్తుందంటే లోకంలో ఉండే ఒక ప్రాణికోటి సంరక్షణ ఎలా చేయాలి, మానవుడై పుట్టిన దానికి ఎలా నడుచుకోవాలి, దేన్ని దైవికమైన విద్య అని అంటారు, ఈ లోకంలో నడవడిక ద్వారా ఏ లోకానికి ఎలా పోవచ్చు అనేటువంటి విషయం చెప్పింది తైత్తిరీయం. మరి ఆరణ్యకం అంతా కూడా అద్భుతమైనటువంటి ఒక మిషన్స్ తయారు చేసేటువంటి, టెక్నాలజీ తయారు చేసేటువంటి. ఆనాటి టెక్నాలజీ ఎలా ఉండేది అంటే ఈనాడు ఇంకంత దూరం వెళ్ళలేదు అనుకోండి. అసలు ఆశ్రమం అంటే ఏమిటో అర్థం చెప్పింది భరద్వాజ ఆశ్రమం. మన తెలుగులో చెప్పుకుంటే ఈ ఆశ్రమం అంటే రిటైర్ అయిపోయిన తర్వాత శరీరానికి విశ్రాంతి అవసరం కదా. ధర్మశాస్త్రమా, న్యాయశాస్త్రమా, నీతి శాస్త్రమా, గణిత శాస్త్రమా, ఏ శాస్త్రమైనా కూడా ఆ ఆశ్రమంలో ఉండి అద్భుతమైనటువంటి యొక్క నీ విజ్ఞానాన్ని లోకానికి పంచడానికి ఒక కేంద్రం. మా పని మేం చేస్తామని చేస్తుంటే ప్రకృతి పర్యావరణం ఏమైపోతుందో ఆగమశాస్త్రం చెప్తుందండి. ప్రకృతిని పరమాత్మను రక్షించగలిగినటువంటి యొక్క స్థితి ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతం అంతా కూడా సుఖంగా, సుభిక్షంగా, ఆనందంగా, అద్భుతంగా ఉంటుంది. ఆ సంప్రదాయం అని దేన్ని అంటారంటే ప్రాచీనంగా పెద్దలు నడిచిన దాన్ని మనం నడవగలిగితే.
ఆదాయ ప్రదాయ సంప్రదాయాలను మూడు చెప్తారు. ఆదాయం, మీ నాన్నగారు నీకు 100 రూపాయలు ఇస్తే నీ కొడుకు నువ్వు ఎంత ఇవ్వాలంటే 200 ఇవ్వాలి. ఆ 200 ఇచ్చేటప్పుడు ప్రదాయాన్ని చెప్పాలి. నాయన నిన్ను సాత్తూ నేను బతుకుతూ మా నాన్న నాకు ఇచ్చిన 100ను నీకు 200 ఎందుకు చేసి ఇచ్చాను, ఎలా చేసి ఇచ్చాను అనే విషయం అనేది. దాని తర్వాత మూడవది సంప్రదాయం. ప్రాచీన కాలం నుంచి పరంపర, మన తర్వాత చాలా తరాలు పుట్టవలసినవి ఉన్నాయి ఈ భూమి మీద. వాళ్ళందరికీ కూడా మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం, మంచి ఉనికి మనం ఇవ్వగలగాలి అనేటువంటిది ప్రాచీనుల యొక్క దృక్పథం. ఈ ప్రాచీనుల దృక్పథం పరదేశాలలో బాగా సాగుతూ మిగిలిపోతుంది. ఒకసారి ఆ పాంపాటి రవీంద్ర గారు నేను ఇద్దరం కలిసి దుబాయ్ వెళ్ళేవాడు ఓ కాలంలో. అక్కడ ఏముందంటే దుబ్బ తప్ప ఏమీ లేదు. దాని తర్వాత ఒక 12 సంవత్సరాల తర్వాత వెళితే ఏముంది అంటే సస్యశ్యామలం అయిపోయింది. వాళ్ళు చెట్లకు కూడా ఏసీలు పెట్టి పెంచి పెద్ద చేసి సహజంగా పక్షులు అవన్నీ కూడా అక్కడికి వచ్చేటువంటి ఒక పరిస్థితి ఏర్పాటు చేయగలుగుతారు. అట్లాగే భగవద్ ఆలయాలలో కూడా ప్రదక్షిణాలు చేసేటువంటి ఒక సంప్రదాయం. ఆలయంలో ఉత్సవాలలో మామూలుగా లోపల చక్కని పసుపును వాడి, పత్రిని వాడి, తులసిని వాడి, సుగంధ ద్రవ్యాల చేత భగవంతుడికి అభిషేకం చేస్తే ఎలా లవంగ ఘనసార సుగంధి తీర్థం అని చెప్తారు. లవంగాలు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరంతో నీళ్లను బాగా కలిపి స్వామి మీద పోస్తే ఆయనకు ఆనందం. అంటే ఎవరైతే ఆలయంలో ప్రదర్శన చేస్తారో ఆ వాతావరణ ప్రభావం చేత వీళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులవుతారని ఆరోగ్య నిలయాలు, ఆలయాలు. ఒక రకరకాలైనటువంటి యొక్క యోగ్యకరమైనటువంటి ఔషధులు. ఈ బొట్టు పెట్టే సంప్రదాయం మన ఇంటికి ఎవరన్నా వచ్చినా ఉండి మనకు అందించినటువంటి యొక్క గృహాలలో ఒకవేళ మనకుండే నిత్యకర్మ విధానాలలో సరైన యొక్క స్థితి ఉన్నా లేకున్నా ఆలయానికి వచ్చి
రఘుకుల తిలక.
<laughs>
ज्योतिष्मतीं त्वा साधयामि, ज्योतिष्कृतं त्वा साधयामि, ज्योतिर्विदं त्वा साधयामि, भास्वतीं त्वा साधयामि, ज्वलन्तीं त्वा साधयामि, पद्मनाभवन्तीं त्वा साधयामि, दीप्यमानामयन्तीं त्वा साधयामि, जाग्रतीं त्वा साधयामि। ज्वलति ज्योतिरहमस्मि, ज्योतिर्ज्वलति ब्रह्माहमस्मि।
టెంకాయ గారు ఏదైనా అభిషేకం కూడా ఇష్టమైన వారు తీసుకొని రాగలరని కోరుతున్నాం. బుధవారం ఎల్లుండి పల్లకి సేవ ఉంటుంది.
సంవత్సరాలు అవుతుంది. దీనికంటే ముందు 24 సంవత్సరాల ముందు ఈ ఆలయం ఏ విధంగా నిర్మాణం చేశామో నాకు తెలిసిన ఒక ఐదారు ముచ్చట్లు చెప్పడం జరుగుతుంది. పెద్దలు శ్రీ గౌశెట్టి సాంబమూర్తి గారు, మా నాన్నగారు కోటి రాజేశం గారు, కాసం శంకరయ్య గారు, అలాగే గౌశెట్టి దేశాయ్ గారు అందరూ కూడా కలిసి 1983 సంవత్సరంలో ఈ ఏరియాకు పెట్టడం జరిగింది. 1994లో అనుకుంటా సుమారు ఈ గర్భాలయం అప్పుడు పెద్దలందరూ కలిసి రోడ్డుకు 10 ఫీట్లు డౌన్ ఉండేది, 10 ఫీట్లు బరంతి చేసి అప్పుడే ఈ మందిరం ఈ లెవెల్గా ఉంటే బాగుంటుందని గర్భాలయంకు ఫస్ట్ బేస్మెంట్ కట్టడం జరిగింది. తదుపరి కొన్ని సంవత్సరాలైన తర్వాత బేస్మెంట్కు స్లాబ్ వేయడం జరిగింది. స్లాబ్ వేసిన తర్వాత కొన్ని సంవత్సరాలకు లక్ష్మీ ఫైనాన్స్కి వెళ్ళి మన విగ్రహానికి కూడా, ఈ విగ్రహంకు లక్ష్మీ ఫైనాన్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. తదుపరి మా పెద్దలందరూ కూడా కలిసి గర్భగుడి నిర్మాణం చేశారు. కొద్ది సంవత్సరాల తర్వాత మా మేనమామ కాసం శంకరయ్య గారు వారి స్ఫూర్తితో మాకు ఈ గణేష మందిరం నిర్మాణానికి పెద్దలందరూ కలిసి నాకు నిర్మాణం మీరు చేయండి, మీ చేదోడు వాదోడుగా మేమందరం ఉంటామని చెప్పడం జరిగింది.